ఓం మహాగణాధిపతే నమః. ఐం సరస్వత్యై నమః. శివాయ గురువే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. హిరణ్యబాహవే హిరణ్యరూపాయ హిరణ్యపతే అంబికాపతే పశుపతే నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఐం సరస్వత్యై నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ఈ రోజున మనం ఈ యొక్క గోచారరీత్యా విశ్వసనా సంవత్సరం ఈ యొక్క జూన్ నెల మాసంలో గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ప్రధానంగా గోచారరీత్యలో అంతా కూడా ఈ యొక్క రాహుకేతు యొక్క స్థితిగతి అంతా కూడా గోచారరీత్యా ఏ రకంగా ఉంది. ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రాహుకేతు మధ్యలోనే గ్రహస్థితి అంతా కూడా ఉండడం, ప్రధానంగా గోచారరీత్యా అంతా కూడా గ్రహస్థితి చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా రాహు మారడం మరియు కేతు అంతా కూడా సింహరాశిలో మారడం అనేది మనం మే నెల మాసంలో 18వ తారీఖు రోజున జరిగిందనమాట. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా గోచారరీత్యా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రాహుకేతు ప్రభావం అంతా కూడా ఎన్ని సంవత్సరాల వరకు ప్రధానంగా వీళ్ళ ప్రభావం అంతా కూడా ఈ యొక్క ఆర్థికం మీద కానీ, ఈ యొక్క ధనాదాయం మీద అయినా కానీ, వ్యాపారం అభివృద్ధి మీద అయినా కానీ రాహుకేతు ప్రభావం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. వాటి దోష పరిహారతం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా అంతా కూడా ఈ యొక్క పరిహారం వివిధ గ్రహాల యొక్క స్థితిగతి కలయిక దృష్టి అంతా కూడా మిళితం చేసుకుంటూ గోచార ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా కేంద్రంగా చూసుకుంటే ఈ యొక్క రాహుకేతు మార్పు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జ్యేష్ఠ మాసంలో ఎటువంటి ఫలితాలు వస్తాయి, గోచారరీత్యా రాహుకేతు మధ్యలోని అన్ని గ్రహాలు ఉండడం, ఇక్కడ కాలసర్ప దోషంలో ఉండడం, ప్రధానంగా చూసుకుంటే కాలసర్ప దోషంలో ఉండడం, ఈ యొక్క దోషం అంతా కూడా దోషం నుంచి బయటపడడానికి ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా అఖండమైన గురుకటాక్షంతో ధనాదాయం కలగాలంటే ఎటువంటి ఫలితాలు చేసుకోవాలి, ధనాదాయం పెరగాలంటే శుక్ర గ్రహానికి ప్రీతికరంగా ఎటువంటి దానాలు చేసుకోవాలి, ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా ఎటువంటి దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, పూజ పరిహారాలంతా కూడా ఆచరించుకోవడం వల్ల, యజ్ఞాతికృతలు చేసుకోవడం వల్ల, ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల వివిధ పూజ కార్యక్రమాలు కానీ విశేషమైన ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క గోచార ఫలితం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక గోచార చక్రవశాత్తు సంచారం గ్రహాల యొక్క స్థితిగతి సంచారం మేరకు మాత్రమే చెప్తున్నాం. కావున ఇది గమనించి అందరూ కూడా ఫలితాలు తెలుసుకోవాల్సిందే ప్రాధాన్యం. ప్రధానంగా అందరికీ కూడా జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. జన్మజాతకంలో మీ యొక్క గ్రహస్థితి అంతా కూడా జన్మజాతకంలో పుట్టిన సమయానికి ఏ గ్రహస్థితి ఉందో అదే శాశ్వతంగా ఉంటుంది. కావున ఈ యొక్క జన్మజాతకంలో ఉండే జన్మకుండలి నవాంశ చక్రం కానీ దశావింశతి దశ విధానాలు కానీ ఎటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయో గోచార చక్రానికి అన్వయం చేసుకుంటూ వివిధ ఫలితాలంతా కూడా తెలుసుకోవడం, పరిహారం తత్పరిహార్థం అంతా కూడా చేసుకోవడం వల్ల నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ జప హోమాది శాంతి కార్యక్రమాలు కానీ, విశేషమైన హోమాలు, చండీ హోమాది శాంతి కార్యక్రమాలు కానీ, విశేషమైన హోమాలు అంతా కూడా చేసుకోవడం వల్ల లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ఇటువంటి విశేషమైన శాంతి పూజలు చేసుకోవడం వల్ల గ్రహదేవతలు అనుగ్రహించి మీకంతా కూడా అఖండమైన అష్టైశ్వర ప్రాప్తి కలిగే విధంగా వరాలు ఇస్తారు. కావున ఈ పరిహారం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకు విశేషంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా రాహు అనేది ఏంటిదంటే ప్రధానంగా రాహు కానీ కేతువు కానీ సర్పజాతికి చెందిన గ్రహాలుగా చెప్పడం, ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ఛాయాగ్రహాలంతా కూడా బలవంతమైన గ్రహాలు, ప్రధానంగా ఉగ్రగ్రహాలు, మహాతేజవంతమైన గ్రహాలు ఈ యొక్క ఛాయాగ్రహాలుగా ఉంటాయి. వీళ్ళకంతా కూడా సొంత స్థానాలు ఉండవు. ఏ గ్రహంతో పాటు కలిసి ఉంటాయో ఆ గ్రహాల యొక్క భావ ఫలితాలంతా కూడా ఇస్తూ ఉంటాయి. ప్రధానంగా శనీశ్వరుడితో పాటు కలిసి ఉంటే కనుక శనీశ్వరుడిచ్చే ఫలితాలతో పాటు మరియు వాళ్ళిచ్చే ఫలితాలంతా కూడా ఇవ్వడం, ఈ పాపగ్రహాలుగా ఉండడం, ఛాయాగ్రహాలుగా ఉండడం, ప్రధానంగా సూర్య చంద్రుడిని కూడా మర్దనం చేసే శక్తివంతమైన గ్రహాలు, ఉగ్రహ గ్రహాలు, మహాశక్తివంతమైన గ్రహాలుగా ఉండడం, మరియు ఇక్కడ కర్మశేషాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహాలుగా, ప్రధానంగా భక్తి వైరాగ్యాన్ని ఇచ్చే గ్రహంగా, ప్రధానంగా పుణ్యప్రదాయం ఇచ్చే గ్రహంగా, మరియు పాపకర్మని అనుభవించే చేసే విధంగా రోగకారకత్వమైన గ్రహంగా అంత చెప్పడం జరుగుతుంది. రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలు, అత్యంత శక్తివంతమైన గ్రహాలు, నవగ్రహాలు శక్తివంతమైన గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. అఖండమైన శక్తివంతమైన గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా రాహుకేతుకు ప్రీతికరంగా అమ్మవారి ఆరాధన కానీ, గణపతి పూజ కానీ, గణపతికంతా కూడా మహాగణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు నివేదన చేయడం వల్ల తద్గ్రహ దోష నివారణం జరిగి అష్టైశ్వర ప్రవృత్తి కలగడానికి, ఐశ్వర్య యోగ్యం కలగడానికి, ధనాదాయం విపరీత రాజయోగానికంతా కూడా రాహు కారణమవుతాడు. ఇక్కడ విపరీతమైన పుణ్య కార్యక్రమాలు చేసుకోవడానికంతా కూడా కేతు కారణమవుతాడు. భగవంతుడి మీద భక్తి జ్ఞానము అంతా కూడా కలిగే విధంగా, శ్రద్ధ కలిగే విధంగా, భక్తి భావన కలిగే విధంగా, పుణ్యక్షేత్ర దర్శన యోగం కలిగే విధంగా కేతు కారణమవుతాడు. ఇటువంటి గ్రహ కారకత్వాలంతా కూడా విశేషంగా విశ్లేషణ చేసుకుంటూ తత్పరిహారార్థం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. జయ గురు దత్తాత్రేయ. వృషభ రాశి జాతకులు విశేషంగా అంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా రాహుకేతు ప్రభావం అంతా కూడా జ్యేష్ఠ మాసంలో విశేషంగా రాహుకేతు మధ్యలో అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఉంది. కావున రాహుకేతు అంతా కూడా మే నెల మాసంలో 18వ తారీఖు రోజున విశేషంగా కుంభరాశిలో అంతా కూడా రాశి సంచారం జరుగుతుంది. మరియు కేతు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే సింహరాశిలో సంచారం జరుగుతుంది. కావున రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలు, ప్రధానంగా చూసుకుంటే సర్పజాతికి చెందిన గ్రహాలు కావున ఇక్కడ కాలసర్పదోషంలో ఉండడం వల్ల ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, తత్పరిహారార్థం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. వృషభ రాశి వాళ్ళకి శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా ఉంటుంది. ధనాదాయం పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అఖండమైన లక్ష్మీ కటాక్షం కలగడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా విపరీత రాజయోగము, ధనాదాయం పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు మేషరాశిలో సంచారం చేయడం మరియు బృహస్పతి అంతా కూడా విశేషంగా మీకంతా కూడా చూసుకుంటే ఇక్కడ మిథున రాశిలో గోచారరీత్యా సంచారం చేయడం, రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం వల్ల మీకు అంతా కూడా మంచి ఫలితాలు రావడానికి విశేషంగా శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం అంతా కూడా యోగకరమైన రాశిలో ప్రధానంగా ఏకాదశ స్థానంలో శనీశ్వరుడు సంచారం అంతా కూడా వృషభ రాశి వాళ్ళకి అనంతమైన ఐశ్వర్య యోగాన్ని కలిగించే రాశిగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మీరంతా కూడా ప్రధానంగా మీరు ఉలవలు దానం చేసుకోవడం వల్ల కేతుగ్రహ దోషం అంతా కూడా ప్రధానంగా ఉంది. కావున వృషభ రాశి వల్ల ఉలవలంతా కూడా నానబెట్టి గోమాతకంతా కూడా సమర్పించడం కానీ బ్రాహ్మణోత్తముకంతా కూడా దానం ఇవ్వడం కానీ చేయడం వల్ల విపరీత రాజయోగము, ధనాదాయము, ఆర్థిక ఉన్నతి కలగడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమాలు పాల్గొనడం వల్ల మూలమంత్ర సహితంగా శ్రీసూక్త పారణ అంతా కూడా చేయించడం వల్ల అఖండ రాజయోగము, ధనాదాయం, వ్యాపారం అంతా కూడా అభివృద్ధి పథంలో పయనించడానికి అవకాశం ఉంటుంది. కాలసర్పదోష నివారణార్థం మీ జన్మజాతకంలో కనుక కాలసర్పదోషం ఉండి మరియు ఒక గోచారీత్యా కూడా గ్రహస్థితులంతా కూడా అంతా మెరుగ్గా లేకపోతే కనుక ప్రధానంగా మీరంతా కూడా నవగ్రహ దేవాలయంలో ప్రతినిత్యం కూడా నమస్కారం చేసుకోవడం, ప్రదక్షిణాలు చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా రావి చెట్టు దగ్గర ఉన్న ఈ యొక్క జోడు నాగులు ప్రధానంగా చూసుకుంటే నాగేంద్ర స్వామి సర్పాలు అని చెప్పేసి ఉంటుంది. సర్ప ప్రతిష్ట అంతా కూడా చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. నాగేంద్ర స్వామికి ప్రీతికరంగా చెమ్మిలి నైవేద్యం చేసి ఆవు పాలంతా కూడా నివేదన చేసి పరిహార్థం అంతా కూడా చేసుకొని అక్కడ అభిషేకాది కార్యక్రమాలు మంగళవారం పూట, శుక్రవారం పూట, ఈ యొక్క గురువారం పూట ఆచరించుకోవడం వల్ల ప్రధానంగా విశేషంగా మానసదేవి ఆరాధన చేసుకోవడం వల్ల ప్రధానంగా ఇక్కడంతా కూడా నాగేంద్ర స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడంతా కూడా నాగేంద్ర స్వామికి ప్రీతికరంగా పంచామృత అభిషేకము, చెరుకు రసంతో అభిషేకం చేయించుకోవడం వల్ల, మామిడి పళ్ళను నివేదన చేయడం వల్ల, ఆ మామిడి పిల్లలంతా కూడా బ్రాహ్మణికంతా కూడా దానం చేసుకోవడం వల్ల, వస్త్రదానం చేయడం వల్ల విశేషమైన రాజయోగము, ధనాదాయం పెరగడానికి, కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా వ్యవసాయస్తులకు కూడా సమయంలో మీకంతా కూడా పాడి పంట సమయంలో అందుతుంది, ధన ఆదాయం అంతా కూడా పెరుగుతుంది, అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. వ్యాపారస్తులకు కూడా శ్రమతో కూడిన సంపాదన ఉన్నప్పటికీ కూడా ధనాదాయం కూడా పెరుగుతుంది. ఆర్థిక ఉన్నతి కలగడానికి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. మంచి అవకాశాలంతా కూడా లభిస్తూ ఉంటాయి. IT రంగం వాళ్ళకు కూడా మంచి కాంట్రాక్ట్స్ లభించడం కానీ మంచి అవకాశాలంతా కూడా సిద్ధించడానికి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. మంచి విదేశంలో స్థిరత్వం కోసం కానీ విద్యా ఉద్యోగం కోసమైనా కానీ అక్కడ స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి. ఈ జ్యేష్ఠమాసం అంతా కూడా యొక్కరంగా ఉన్నప్పుడు కూడా శ్రమతో కూడిన సంపాదన, విశేషంగా శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది. కావున అందరికీ విశేషంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా రాహుగ్రహానికి ప్రీతికరంగా ఉలవలు దానం చేసుకోవడం, ఈ యొక్క రాహుగ్రహానికి ప్రీతికరంగా విశేషంగా వీరంతా కూడా ఈ యొక్క మినువులంతా కూడా దానం చేసుకోవడం యొక్కరంగా ఉంటుంది. ఈ యొక్క కేతు గ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా ఉలవలు దానం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది. కావున ఈ యొక్క పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, అఖండ రాజయోగము, ధనాదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది. కావున వృషభ రాశి వాళ్ళు విశేషంగా మహాలక్ష్మి సహస్రనామాలు ప్రతినిత్యం కూడా చదువుకోవడం కానీ వినడం కానీ చేయడం వల్ల, కనకధార స్తోత్రాన్ని చదవడం కానీ వినడం కానీ చేయడం వల్ల అఖండ రాజయోగంతో ధనాదాయం పెరిగి ఐశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మి కవచాన్ని కానీ కుబేర కవచాన్ని కానీ వినడం వల్ల ధనాదాయం పెరుగుతుంది. ఈ యొక్క దుర్గాదేవి యొక్క ప్రీతికరంగా కాలసర్ప దోష నివారణార్థం జరగడానికి ప్రధానంగా మీరంతా కూడా దుర్గాదేవి యొక్క ప్రీతికరంగా కవచాన్ని కానీ, దుర్గాదేవికి ప్రీతికరంగా అష్టోత్తర నామాలతో కానీ, ఖడ్గమాల స్తోత్రంతో కానీ అమ్మవారికి ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు చేసుకొని ఈ యొక్క రాహుకాల దీపాలంతా కూడా వెలిగించుకోవడం వల్ల, మంగళవారం శుక్రవారం పూట ఆచరించుకోవడం వల్ల తద్గ్రహ దోష నివారణ అంతా కూడా జరిగి ఐశ్వర్యోగం సిద్ధించడానికి, వ్యాపారం అభివృద్ధి కలగడానికి, ఉద్యోగ అవకాశాలు మెరుగుపడడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం. జై గురు దత్తాత్రేయ.